మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈరోజు 8వ తారీఖు మరి 6వ నెల 2024న తెల్లవారి 9 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. సోదరులారా, ముఖ్యంగా అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా ఒక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు. ఏమంటే ఎక్కడో ఉన్న మళ్ళీని ఈరోజు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తా ఉన్నట్లే మరి కారు వ్యాపారం చేసేటప్పుడు మనం జీరోలో ఉన్నాం. ఈరోజు 10,000 కాదు, 20,000 కాదు, లక్ష కాదు, 2 లక్షలు కాదు, 3,50,000 మంది పైసలకు సబ్స్క్రైబరు మనకు అయ్యారండి. కాబట్టి ప్రతి ఒక్కరికిను ఈరోజు నేను తెలియపరుస్తున్నాను. నేను చేసే కార్యక్రమాలు కూడా కొన్ని మీకు ఈరోజు తెలియపరుస్తున్నాను. ఇక్కడ ముద్ర ఆశ్రయం అంటే గన, వృధా ఆశ్రయం అంటే గన వృద్ధులకి మరి తల్లిదండ్రుల్ని మరి రోడ్లపైకి వదిలేసింటారు, మరి పిల్లలు పట్టించుకోరు. అటువంటి వారికి మరి చలికి వణుకుతుంటారు, నైట్ టైము భోజనం ఉండదు టయానికి, మరి హాస్పిటల్లో చూపించుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది. మా ఊరొచ్చి ఇక్కడ నిమ్మనపల్లి మండలం, మరి అన్నమయ్య జిల్లా, మదనపల్లి తాలూకా, వెంగవారిపల్లి పంచాయతీ, బాలినాయనపల్లి అందు ముద్ర ఆశ్రయం. వృధా ఆశ్రయం అంటే గన అనాథ ఆశ్రయం. మరి అటువంటి వారికి కూడా ఇక్కడ ఒక ఆశ్రయం ఏర్పాటు చేసి వాళ్ళను ఇక్కడ ఎవరన్నా కానీ ఇక్కడ ఆశ్రయం లేకొస్తే గన వాళ్ళకి భోజనం, నిత్య అన్నదాన కార్యక్రమం అంటే నా భోజనం కూడా మేమంతా ఏర్పాటు చేసేదానికి కూడా ఒక ఆశ్రయం కూడా ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా మాది ముందు చిత్తూరు జిల్లా, ఇప్పుడు అన్నమయ్య జిల్లా అంటారండి. ఇక్కడ వెంగవారిపల్లి పంచాయతీ, మరి బాలినాయనపల్లి, కత్తిరివారిపల్లి మారుమూర ప్రాంతంలో, అడవి ప్రాంతంలో గార్గేయ శిఖరం అంటే గన 2500 సంవత్సరాలు చరిత్ర ఈరోజు నేను తెలియపరుచుకుంటున్నాను. మరి అక్కడ గుంటి మల్లేశ్వర స్వామి అంటే గన గుంటి మల్లేశ్వర స్వామి ఒక చిన్న విగ్రహం ఉందండి. 2500 సంవత్సరాల చరిత్ర. ఇక్కడ పూర్వీకులు అంటే గన రాజులు పరిపాలన చేసేది. ఇక్కడ ముఖ్యమైన పుణ్యక్షేత్రాలు అక్కడున్నాయి. కానీ 5-6 కిలోమీటర్లు నడక యాత్రతో మరి అడవి ప్రాంతంలో నడాలండి. అక్కడ గాన వెళ్ళినామంటే గన మనము అనుకున్న కోరికలు నెరవేరుతాయి. మన పిల్లలకి చదువులు కానీ, మరి మ్యారేజ్ కాకన్నా కానీ, పెళ్లి కాకపోయినా కానీ, మరి మన దేవతన్న ల్యాండ్ పంచాయతీలు కానీ, కోర్టులు కానీ, లేదో బోర్లు వేపించాలని కానీ, బోర్ పాయింట్ వాటర్ బల్ల కానీ అక్కడ పోయి మనము తలుసుకుంటే ఆ కోరిక 100కి 100% మనకి 100% క్లియర్ అవుతుంది. అదేవిధంగా మా జిల్లా ముందు చిత్తూరు జిల్లా, ఆ జిల్లాకి సంబంధించిన ముఖ్య పుణ్యక్షేత్రాలు ఈరోజు నేను తెలియపరుస్తున్నాను. ఇక్కడ వచ్చి ఇండియాలో నెంబర్ 1 మరి తిరుమల అంటే తిరుమల తిరుపతి దేవస్థానం స్వామి వెంకటరమణ స్వామి టెంపుల్ ఉంది. అదేవిధంగా కాణిపాకం శ్రీ వినాయక స్వామి, గణపతి స్వామి కూడా అక్కడున్నారు. అదేవిధంగా బోయికొండ గంగమ్మ తల్లి అనేసి ఆ అమ్మవారికి ఎక్కడెక్కడోలో వేలాది లక్షలాది మంది కోట్లాది మంది జనాభాతో కూడా వస్తుంటారు. అదేవిధంగా మా భారతదేశంలోనూ రెండో స్థానంలో ఉండేది ఇండియాలో మరి సెకండ్ ఊటీ అంటారండి, హార్స్లీ హిల్స్ కూడా మాకుంది. అదేవిధంగా మనము ప్రతిరోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు అక్కడ ఒక జాతీయ గీతం కూడా పాడతారండి, జనగణమన అనేసి. ఆ జనగణమన అనే జాతీయ గీతం పాడిండేది కూడా మదనపల్లిలో బీటీ కాలేజ్ అనేసి, ఆ బీటీ కాలేజీలో కూడా రఘువేంద్ర ఠాగూర్ అక్కడ ఒక జాతీయ గీతం కూడా పాడారు. అటువంటి ముఖ్య పుణ్యక్షేత్రాలు మా చిత్తూరు జిల్లాలో కూడా ఇక్కడ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ బాల్యాయనపల్లందు మహాభారత యజ్ఞము, ఈ యజ్ఞమందు 50 ఏండ్లు, గత 50 ఏండ్లుగా ప్రతి సంవత్సరము 18 రోజులు యజ్ఞం జరుగుతుందండి. అంటే గన నైటు నాటకాలు, పగలొచ్చి హరికథలు, మరి వేలాది మంది సంఖ్యతో ఎక్కడెక్కడోళ్ళు ఈ కార్యక్రమానికి కూడా పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో కూడా దాదాపు 3 నుంచి 4 లక్షలు 5 లక్షలు కూడా నేను ప్రతి సంవత్సరమును ఖర్చు పెడతా. అదేవిధంగా ఇక్కడ ఎక్కడైనా కానీ టెంపుల్స్ కడుతుంటాకంటే ఆ టెంపుల్స్కి వచ్చి నేను 50,000 మరి 30,000 అటువంటి కార్యక్రమాల్లో కూడా పాల్గొని మరి సిమెంట్ కానీ మరి డబ్బుల రూపంలో కానీ మరి ఎక్కడన్నా కానీ రామకోట్లు మరి నాటకములు మరి నిరుపేద వారికి పెళ్లి జరుగుతుంటే హెల్త్ ప్రాబ్లం ఉన్నా కానీ ఇటువంటి వారికి నా చేతిలో అయినంత సహాయం కూడా చేస్తున్నాను. అదేవిధంగా ముందు నేను చేసే కార్యక్రమం ఏమంటే కన్నా వెంగంవారిపల్లి పంచాయతీకి మరి ఇక్కడ ఎవరన్నా కానీ నిరుపేదవారు చనిపోయిన ప్రతి ఇంటికిను మరి 5,000 రూపాయలు అంత్యక్రియలకు కూడా ఏర్పాటు చేయబోతున్నాను. ఇక్కడ మా జిల్లాలో మారుమూల ప్రాంతంలో ఇక్కడ వచ్చేసి చాలామంది హాస్పిటల్ లేదండి. మాకు 35 నుంచి 40 కిలోమీటర్లు కూడా దూరంలో ఉంటుంది టౌన్ మార్గము, మారుమూల ప్రాంతంలో ఉంటారు. అటువంటి వారికి హెల్త్ ప్రాబ్లం వస్తే కన్నా 108 పిలిపిస్తే 1 అవర్ 2 అవర్స్ టైం పడుతుంది. అదేవిధంగా నేను ఒక 108 వెహికల్ కూడా మరి కొద్ది రోజుల్లో ఏర్పాటు చేస్తున్నాను. కాబట్టి ఉచిత సర్వీస్ 108, మరి ఫోన్ చేస్తే కుయ్యి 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 అనేసి ఆ వెహికల్ మీరు ఫోన్ చేసిన వెంటనే మీకు వస్తుంది. ఒక్క రూపాయి కూడా మీకు ఖర్చు లేకన్నా మరి చెన్నై పోవాలన్నా కానీ, తిరుపతి పోవాలన్నా కానీ, మరి బెంగళూరు పోవాలన్నా కానీ పేషెంట్ సీరియస్గా ఉంటుంది, మన జోబులో డబ్బులు ఉండదు. అటువంటి ప్లేస్లో ఒక 108 వాహనమును కూడా ఏర్పాటు చేస్తున్నాను. అదేవిధంగా మా గ్రామం నందు ఇక్కడ చాలామంది నిరుపేదవారు ఉండేది. అటువంటి వారు ప్రతి రైతుకిను 1 ఎకరా 2 ఎకరాల పొలం ఉంటాయి. ఆ పొలంలో కూడా బోర్లు వేయించుకుంటారు. బోరు మోటార్లు రిపేర్ వస్తాయండి. ఆ రిపేర్ వచ్చినప్పుడు ఒక్కసారి లాగి వదలాలంటే 5,000 నుంచి 8,000 ఖర్చు వస్తుంది. అటువంటి వాటికి కూడా నేను ఒక క్రైన్ కూడా ఏర్పాటు చేస్తున్నాను ఉచిత సర్వీస్తో. క్రైన్కి అన్నా మల్లన్న మాకు ఇక్కడ బోరు మోటార్ చెడిపోయిందంటే ఇమీడియట్లీ మా క్రైన్ వస్తుంది. మరి ఆ క్రైన్తో మోటార్ లాగి మరి అదే పైపులు తిప్పొస్తానండి. ఒక్క రూపాయి కూడా మీరు ఏనవసరం లేదు. అదేవిధంగా గ్రామం నందు వెంగమారిపల్లి పంచాయతీలో ప్రతి ఇంటికిను డోర్ టు డోరు ఒక మిల్లర్ వాటర్ can ఇచ్చి 90 రోజులు ఉచిత సర్వీసు కూడా మరి కొద్ది రోజుల్లో ఏర్పాటు కూడా చేయబోతున్నారు ఈ మల్లి గారు. కాబట్టి నాకు వచ్చే ప్రతి రూపాయిను ఇదే విధంగా ఖర్చు కూడా పెడుతున్నాను. మీరే చూడండి సోదరులారా, నాకు ఉండే దాంట్లో ప్రతి రూపాయి వచ్చిన రూపాయిలో నా ఖర్చు పెడుతున్నాను. ముఖ్యంగా ఇవి నేను తెలియపరుస్తున్నాను. చూడండి, టాటా విస్టా ఈ వెహికల్ గురించి ఈరోజు నేను తెలియపరుస్తున్నాను. టాటా విస్టా 2014 చూడండి, సూపర్గా ఉంది. షోరూమ్ కండిషను ఎక్సలెంట్గా ఉందండి. చాలా మంది చాలా వరకు టాటా విస్టా వెహికల్ కావాలంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది. లోపల చూడండి, ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సూపర్గా ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ కాబట్టి తక్కువ రీడింగ్ తిరిగింది, లక్ష చిల్లర తిరిగిండేది. మరి అవుట్లుక్ చూడండి ఏ విధంగా ఉందో, అవుట్లుక్ బాగుంది. మరి 14 మోడల్ అండి. ఎక్కడైనా లగేజీతో పోవాలన్నా కూడా సూపర్గా ఉంటుంది. చూడండి, ఈ వెహికల్ 2,25,000 అంటే 2,25,000కి ఇస్తా. ఇది చూడండి, ఇది వచ్చేసి ఎల్లో బోర్డు, లైఫ్ ట్యాక్స్ అంటే కన్నా పెనాల్టీలు ఏం పడవండి, సూపర్గా ఉంటుంది. మరి ఇటువంటి వెహికల్ అవుట్లుక్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సెంటర్ లాకు రిమోటు సూపర్గా ఉందండి. కాబట్టి ఈ వెహికల్ అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. అదేవిధంగా టవేరా 2005, 3 సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. సూపర్గా ఉంది కండిషను. చూడండి, కలర్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. AC working, system working, centre lock, remote, vehicle Tavera. చాలా మంది అడుగుతారండి, 10-12 నెంబర్స్ పోవచ్చు, ఎక్సలెంట్గా ఉంటుందండి వెహికల్. కాబట్టి అయినంత త్వరగా ఈ వెహికల్ తీసుకెళ్ళండి. 4 windows, 4 steering, centre lock, remote, ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకి వస్తూ ఉంటాయి. జాస్తి రోజులైతే గన ఉండదు సోదరులారా. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా?
10,000 అంటే 2,10,000. సూపర్గా ఉంది కండిషను. 7 సీటర్ అండి. చాలా మంది అడుగుతుంటారు. అదేవిధంగా మీరే గమనించండి సోదరులారా, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎక్కడ తీసుకెళ్తున్నారనేసి మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. మరి చూడండి సోదరులారా, ఈ వెహికల్ జాస్తి రోజులైతే కన్నా ఉండదు. 2 ల్యాక్స్. అదేవిధంగా ఈ వెహికల్ 2,25,000. రెండు వెహికల్ ఇది 2,10,000. చూడండి సోదరులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కన్నా లైక్ చేయండి సోదరులారా.